Snikky తయారు చేసుకో.
తయారు చేసుకుంటున్నా ఇంకా.
మా పిల్లలు పిట్ట గుళ్ళ ఆడుతుర్రు.
అమ్మ, నా ఇల్లు చూడు ఎంత బాగుందో.
ఏంటిది అది?
ఇది ఇల్లు. లోపల ఇంకేం డెకరేషన్ చేయాలి.
మా స్నిక్కి స్నిక్కి నీ పీట కూడా ఎదురా
డెకరేషన్ చేయగట్లేదు ఇంకా. ఇది నా పిట్ట కూడా
తయారు చేసుకుంటున్నా.
పడి గుర్తుకో వస్తలే.
కాదు, ఇది నా పిట్ట కూడా కాదు. నేను ఇలా స్విమ్మింగ్ పూల్ తయారు చేస్తున్నా.
ఏంటిది అది? స్విమ్మింగ్ పూలా?
ఎస్,
నీదేంటిది అబ్బా ఇది? ఇల్లువా? అలానే ఉంటావా?
తయారు చేసుకుంటున్నా.
తయారు చేసుకుంటున్నావా?
అలా పో దొర్రి.
ఇల్లా పిట్ట కూడా
పిట్టగురు
ఇగో వీళ్ళ అన్న వస్తుండు అక్కడి నుండి.
తయారు చేస్తావా?
దా దా ఇల్లు కట్టుకుంది దా. ఇవ్వ మీరు ఇంట్లోనే ఉండు ఇక.
ఇల్లు కట్టుకుంటున్నా, ఫోటో తీస్తున్నా.
లాస్య మీరు ఇంట్లోనే ఉండుర్రు ఇక రాత్రి అంతా.
సరే, బెస్ట్ పని.
బెస్ట్ పనా?
కిచెన్లు కట్టుకోరు, అన్ని కట్టుకోరు, బెడ్రూమ్ కట్టుకోరు.
లంచ్ కూడా ఇదే తింటాం.
దివిది అయింది. దివి పిట్ట కూడా రెడీ.
How is my పిట్టగూడు? Comment in the box.
ఏమున్నాయి?
మంచిగానే ఉంది.
స్నిక్కీకి పిట్ట కూడా కుట్టుకో కట్టుకోవత్తలేదు ఇంకా. అట్లా కాదురా, ఇగో ఇట్లా కాలు పెట్టాలి.
కాదు
కాలు పెట్టి
ఆమె మంచిగా చేసింది.
కాలు
అమ్మ, కాదు, ఇంకా నేను స్విమ్మింగ్ పూల్ తయారు చేసిన. వీళ్ళిద్దరు ఇట్లా వచ్చి ఇలా దుంకుతారు.
ఓహో, ఇగో ఇట్లా కాలు పెట్టి కాలు మీద మంచిగా మొత్తం పోసి టక్క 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 కొట్టి కట్టుకోవాలి.
అదే స్విమ్మింగ్ పూల్ అక్కడ.
నేను కూడా అదే పని చేసిన అమ్మా.
సరే అమ్మా, నేను కడతా ఆగుర్రి.
అమ్మ గీక్కడ గీక్కడ బాపే.
నేను బట్టలు పిండుతా, నేను బట్టలు పిండుతా.
ఏ పోలేని కానీ ఉన్నాయి, రెండు నిమిషాలు గమ్మొచ్చు.
నేనేం చేయాలి? కొద్దిగా సేపు ఇసుకలు ఆడుకొని వస్తా.
బోలు దోమ.
ఇగో నేను కొంచెం ఇసుకలు ఆడుకొని వస్తా అంటే మా అమ్మ బోళ్ళు తోముదుదా అంటుంది. ఏం చేద్దాం చెప్పు, అందుకే పెద్దగా కావద్దు అస్సలే.
అది ఇట్లనే ఉండమంటావా?
అట్లానే ఉంటుంది మరి ఇసుక అంటే.
చిచ్చి లాస్య తిన్నావా?
తిన్నా, తినలే తినలే.
ఏం తిన్ తినలే.
అందుకు తినలే
ఎందుకు తినలే? ఇంత టైం అవుతుంది.
అమ్మ, పప్పు తిన్నామా? పప్పు తిన్నది అమ్మ.
ఇప్పుడు
ఇలా
మరి సాపగా వేయుర్రి, సాపగా వేయుర్రి మంచిగా. నా ఇల్లు చుట్టూ అయితే నేను
ఇగో ఇక్కడ పని చేస్తుర్రు.
తాత మేము ఇల్లు కడుతున్నాం.
అయ్యో
తాత
అరే వాడికి
అక్క వాటర్ బాటిల్ యొక్క
ఇట్రా.
అద్దు
అవ్వ మరి అంత ఇసుక ఇసుక అవుతుంది బాటిల్.
ఏంగా
అరే నాకు కూడా కొన్ని
అద్దాను
వీళ్ళు ఏం పని చేస్తారని ఆడుకునే కాడికి నీళ్ళు తీసుకుపోయి ఇస్తున్నా ఏమో.
ఇల్లు కట్టుకుంటారు.
అది అంత మంచిగా చేసుకుంటా.
ఏ కూడా
కూలగొట్టినావా? ఎటు అటు పడుతుంది ఇద్దే.
అరే ఓకే,
ఆడుకుంటాడు, తాగుతారు కావచ్చు, ఆడ పెట్టుకుంటాను.
పెట్టు రాళ్ళకెళ్ళి అటు నుండి ఇటు నుండి
ఇంకొక
అమ్మ అన్న నా చేయి పిలుసుకుతుండు.
అలా నన్ను చేయి పెట్టు Divi.
ఇదిగో
అగ్గు నువ్వు పెట్టు రిషి. ఏది వచ్చిందని చెయ్యి.
ఇగో.
ఏ ఇసుకతో నొప్పి పెడుతుంది
మళ్ళా
కూర కొట్టాలా?
ఇసుక. అయ్యో మొత్తం పచ్చి పచ్చిగా ఎట్లా తడిచిర్రు. కాతం కూలగొట్టినవా?
ఇంకొకటి ఉంది.
మొత్తం కూలగొట్టిండు కాతం అయిపోయింది.
ఇదే మళ్ళీ.